ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేశారు. మనము విద్యాపరంగా అభివృద్ధి చేయాలి, విద్య సక్రమంగా అందిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడమే కాకుండా, అదే కాకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుకే కాదు దేశ భవిష్యత్తు కూడా వారిని ఉపయోగించుకోవాలనే ఒక ఆలోచనతోటి ఇవాళ ఇంటర్నేషనల్ లెవెల్లో అంతర్జాతీయ స్థాయిలో ఉండే స్టాండర్డ్స్ తోటి విద్యను అందించాలి అని చెప్పి ఇవాళ మనం చూస్తున్నాం. ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ ఆశపడిపోతున్నారు. కష్టపడి కడుపు మార్చుకొని కూడా నా బిడ్డను మంచి చదువు చదివించాలి అని చెప్పి ఇవాళ ప్రైవేటు పాఠశాలలకు లక్షల కొద్ది దారదత్తనం చేస్తున్నారు. ఆ పరిస్థితిని గ్రహించే గత ప్రభుత్వంలో మనం చూసినాము, ఎక్కడ కూడా పాఠశాలలు అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. విద్యాపరమైన స్కాలర్షిప్స్ కానీ రియంబర్స్మెంట్ కానీ సక్రమంగా అందించిన పాపాన పోలేదు. ఇప్పటికి కూడా రియంబర్స్మెంట్ కు సంబంధించి కాలేజీలలో సర్టిఫికెట్లు ఇవ్వాలి అని అంటే మొదలు మీరు డబ్బులు కట్టండి, మరి గతంలో మీకు ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు రాలేదని చెప్పి దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే ఇవాళ విద్యనే మనం ఒక ప్రాధాన్యత తీసుకొని ఇవాళ అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నామో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అందునుంచే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి యంగ్ ఇండియా అని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను ఇవాళ మనకి ఇక్కడ 2500 మంది విద్యార్థులతోటి ఇక్కడ ప్రారంభించడానికి కృషి చేయడం జరిగింది. దాన్ని నిర్మాణం చేయాలి అంటే రమారమిగా 250 నుండి 300 కోట్లు ఖర్చు అవుతుంది. అయినా కూడా అధైర్యపడకుండా మంచి సక్రమమైన విద్యను అందించాలి, ఒక భావి పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకున్న విషయాన్ని మీరు దృష్టికి తీసుకొస్తున్నారు.